అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు గురువారం. ఈ గురువారం రోజున రాత్రి నిద్రపోయే ముందుగా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క నంబర్ మీ చేతిలో ఒక 3 సార్లు అనేది రాసుకోవాల్సి ఉంటుంది. మీలా రాసుకున్న తర్వాత మీరు చక్కగా నిద్రపోవచ్చు. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎలాంటి రూల్స్ లేవు. కాబట్టి ఎలాంటి నియమాలు లేకుండా మీరు ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసుకోవచ్చు. కానీ ఇది చిన్న పరిహారమైనా, చిన్న మెథడ్ అయినా దానికి వచ్చే ఫలితం మాత్రం మనం ఊహించనిదిగా ఉంటుంది. తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు నెరవేరుతుంది, మీరు కోరుకున్నది కోరుకున్నట్టు తీరుతుంది. ఇక ఆ నంబర్ ఏంటి, ఎలా రాసుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్, మేనిఫెస్టేషన్స్ ఇలా చాలా వరకు చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు గురువారం రోజున నిద్రపోయే ముందు ఈ ఒక్క నెంబర్ మీ చేతిలో 3 సార్లు రాసుకోండి. మీరు ఊహించని మార్పు అనేది మీ జీవితంలో రావటమే కాకుండా మీరు ఒక ఏదైనా ఒక కోరిక బేస్ చేసి లేదా ఒక అమౌంట్ని బేస్ చేసి ఈ నెంబర్ని రాసుకున్నా అది తప్పకుండా జరిగే తీరుతుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అత్యవసరంగా మీకు ఖచ్చితంగా మీ యొక్క కొడుకు లేదా కూతురు పెళ్లి కోసం డబ్బు అవసరం, ఒక 10 లక్షలు అవసరం. లేదు అంటే మీ బిడ్డలో మీ పిల్లల యొక్క సీటు అంటే స్కూల్కో కాలేజ్కో ఏదైనా సీట్ కోసం ఒక 2 లక్షల రూపాయలు అవసరం. ఎలా సర్దుబాటు చేయాలి, మనకు రావాల్సిన డబ్బులు ఆలస్యం అవుతూ ఉన్నాయి, ఎట్లా ఒకటి ఇప్పుడు సర్దుబాటు చేయాలి అనే ఒక తాపత్రయం, ఆతృత అనేది తప్పకుండా ఉంటుంది. అలాంటి సమయంలో ఈ యొక్క నంబర్ అనేది మీరు రాసుకున్నప్పుడు తప్పకుండా మీకు కావలసిన ఆ అమౌంట్ అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అది అప్పు రూపంలోనా లేదా మీకు ఇవ్వాల్సిందా లేదా మరి ఏ ఇతర రూపాల్లో అయినా సరే మీకు తప్పకుండా అందే తీరుతుందన్నమాట. ఒక డబ్బు విషయమే కాదండి, ఏ యొక్క ఇతర కోరికలు ఏదైనా సరే ఒక్క కోరికను బేస్ చేసి ఈ యొక్క నంబర్ని మీ చేతిలో రాసుకోండి. ఈరోజు గురువారం రోజున ఈ గురువారం రోజు ఈ నంబర్ని రాసుకున్న వాళ్ళు తప్పకుండా వాళ్ళ కోరిక అనేది తీరుతుంది. ఇక నిద్రపోయే ముందు చక్కగా ఇక ఏం పనులు లేవు పడుకుంటాము అనుకోగా మీరు బ్లూ కలర్ కానీ లేదా గ్రీన్ కలర్ కానీ పెన్ను తీసుకొని మీ ఎడమ చేతిలో బ్రొటన్ వేలు కింద 714 714 714 714 అలా 3 సార్లు రాసుకోండి. 714 714 అనే నంబర్ని 3 సార్లు అనేది రాసుకోండి. తర్వాత మీరు నిద్రపోండి. ఇంకా అది తెల్లవారిని లేచిన తర్వాత మీరు ఫేస్ వాష్ చేసుకున్నా అది తుడిపోయినా కానీ పర్వాలేదు. అదేవిధంగా మీకు నిద్రలో చెమట పోసి అది తుడిపోయినా కానీ పర్వాలేదన్నమాట. రాసుకున్న ఒక అరగంట మీ చేతిలో ఉంటే సరిపోతుంది.
ఖచ్చితంగా ఒక 11 గంటలకు నిద్రపోతున్నారనుకోండి, చక్కగా రాసేసి పడుకోండి. 11:30కి నిద్రపోతున్నారు, చక్కగా రాసేసి పడుకోండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీరు అనుకున్నది ఏ కోరిక అయితే బేస్ చేసి మీరు ఈ యొక్క నంబర్ని చేతిలో రాసుకున్నారో తప్పకుండా ఈ విశ్వం మీకు ఈ మీరు అనుకున్న అమౌంట్ చేర్చడము లేదా మీ కోరిక తీర్చడం అనేది తప్పకుండా జరుగుతుంది. ఈ ఒక్క నంబర్కి మాకు డబ్బులు వచ్చేస్తాయా అంటే ఏం కాదండి. మనకు అత్యవసరంలో ఏం తోచాలో తెలియక మనకు ఒక పని జరుగుతుందా లేదా అనే ఒక అనుమానంలో ఇలాంటప్పుడు కొన్ని కొన్ని లక్కీ అనేది మనకు కొంత లక్ అనేది కూడా చేరాలి. ఆ లక్ అదృష్టం చేరితేనే మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఒక్కొక్కసారి మనం ఎంత బలవంతులమైనా, ఎంత తెలివిగల వాళ్ళమైనా, ఎంత పక్వంగా ఉన్నా, ఎంత ముందు చూపుగా ఉన్నా కొన్నిసార్లు మనకు అదృష్టం కలిసి రానప్పుడు మనం ఎంత జాగ్రత్త, మన తెలివితేటలు కూడా అలాంటప్పుడు పనికిరావు. మనకు ఆపోజిట్గా జరిగినప్పుడు అబ్బా ఎక్కడ తప్పు చేశాను, ఏంటి ఇలా జరిగింది అన్న భావన మనలో కలుగుతుందన్నమాట. అదే అదృష్టం కలిసి రాకపోవడం అంటాం కదా, అలాంటి లక్ ఫేవర్ చేయటం, మనకు అదృష్టం అనేది ఈ శక్తి ఏ యొక్క విశ్వశక్తి ఉందో ఆ శక్తి మనకు రావడం అనేది ఈ యొక్క నంబర్ ద్వారా మనకు కలుగుతుందన్నమాట. ఏదైనా సరే మనం నమ్మకం ద్వారా చేసుకున్నప్పుడు అది జరిగే తీరుతుందండి. అంతేకాని నమ్మకం లేకుండా అయితే చేస్తే ఏ పని కూడా సక్సెస్ కాదు. అంతేకాకుండా మనకు ఇలాంటి మెథడ్స్ ఫాలో అవటానికి మన ఛానల్లో చెప్పే మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, లేదా మరి ఏ ఇతర విషయాలు కానివ్వండి, ఫాలో అవ్వటానికి ఎలాంటి ఖర్చు లేదు, మనకు ఎలాంటి నష్టము లేదు. మనకు అనుకూలత అనేది కలిగి మంచి జరిగితే చాలా బెటర్. లేదు మనకు ఆలస్యం అవుతుంది, మీరు చెప్పినవి మాకు జరగట్లేదు, లేట్ అయిపోతుంది, ఇదంతా ఊరికే అంటుకుంటే, కానీ మనకు రూపాయి ఖర్చు లేదు, ఎలాంటి ఖర్చు లేదు. మనం ఒక రోజులో ఎంతో సమయాన్ని వృధాగా ఖర్చు పెడుతూ ఉంటాం. ఫోన్ చూడటమో, లేదా ఇతరులతో ఊరికే మాట్లాడటమో, ఖాళీగా టీవీ చూడటమో, ఏదో ఇట్లాగా చాలా సమయాన్ని వేస్ట్ చేస్తుంటాం. అలాంటి సమయంలో ఒక 2 నిమిషాలు, 1 మినిట్ అనేది మన కోసం, మన అవసరాల కోసం ఇలాంటి చిన్న చిన్న అదృష్టం తెచ్చిపెట్టే విషయాలను చేసినప్పుడు అది మనకు ఎలాంటి నష్టము రాకపోవడమే కాకుండా మనకు లక్ ఫేవర్ చేస్తే అది మంచి విషయమే కదండి. అలాంటప్పుడు ప్రయత్నించడంలో తప్పే లేదు. కాబట్టి నమ్మకంగా ప్రయత్నించండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.